భర్త ఎదుట భార్య తొట్టిల్లకూడదు, భార్య ఎదుట భర్త తొట్టిల్లకూడదు, పిల్లల ఎదుట తల్లిదండ్రులు తొట్టిల్లకూడదు, తల్లిదండ్రుల ఎదుట పిల్లలు తొట్టిల్లకూడదు. మీ మధ్య వచ్చే డిస్కషన్స్, మీ మధ్య జరుగుతున్న వ్యవహారాల్లో తొట్టిల్లకండి. స్నేహితులు స్నేహితుల మధ్య తొట్టిల్లబాకండి, పొరుగువాని పొరుగువాని మధ్య తొట్టిల్లబాకండి, సహోదరుల మధ్య తొట్టిల్లబాకండి, విశ్వాసుల మధ్య తొట్టిల్లబాకండి. దయచేసి మనకు దేవుడిచ్చిన కృపతో ఆత్మీయ గర్విష్ఠులు అవ్వబాకండి. ఆత్మీయ నీ కొంచెం పరిశుద్ధత వచ్చి కొంచెం ప్రార్థన చేసుకుంటా ఏసయ్యా నీకు వందనాలు నాయనా అనే మనసు నీకొత్తే ఏంటి ఆత్మీయ గర్వం? ఇక ఎదుటోడు అందరు నీకు శన పనికి మళ్ళీ కనపడతారా? అలా కనపడకూడదు, అలా కనపడకూడదు. వాళ్ళ మీద జాలిపడి ప్రార్థన చేయాలి, వాళ్ళు నిలబడాలని కోరుకోవాలి. వాళ్ళు నిలబడి స్థిరంగా. ఆత్మీయ గర్వం పనిచేయకూడదు. చాలామందికి ఆత్మీయ గర్వం, రక్షణ పొందగానే వచ్చే ముందు శోధన, ఫస్ట్ శోధనే ఆత్మీయ గర్వం. అది వచ్చిన తర్వాత టాప్ అని పడతారు. ఆ టాప్ అని పడటంతో ప్రార్థన పోద్ది, బైబిల్ పోద్ది, వాక్యం పోద్ది, ప్రేమ పోద్ది, అన్నీ పోద్ది. మళ్ళీ తిరిగి లేగాలంటే చాలా కష్టమైపోద్ది. తొట్టిల్ల బాకండి, గర్వంలోకి తొట్టిల్ల బాకండి, అహంకారంలోకి తొట్టిల్ల బాకండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నా మాట అయితే మీకు నచ్చకపోవచ్చు, దేవుని మాట ఇది. దేవునికి స్తోత్రం.